ప్లాట్లు అన్నీ ఉన్నాయి. సుమారు 1,00,000 అంకణాల రూపాయలు ఉన్నాయి. 1,00,000 అంకణాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మార్కెట్ వాల్యూ ప్రకారం 50,000 చొప్పున రిజిస్ట్రేషన్ చేసిన 500 కోట్ల రూపాయలు అవుతుంది. రిజిస్ట్రేషన్ చేస్తే సుమారు 40 కోట్ల దాకా వస్తుంది. ఈ రెండు డివిజన్ల అభివృద్ధి కూడా పనికి వస్తుంది. దాని తర్వాత పేదలకి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు రిజిస్ట్రేషన్ కోసం. గత ప్రభుత్వం ఏదైతే డమ్మీ డూప్లికేట్ పట్టాలు భగత్ సింగ్ కాలనీకి ఇచ్చిందో దాన్ని పర్యవేక్షించి నారాయణ సార్ ఎన్నికల హామీలో చెప్పిన విధంగా గత నెలలో ఏదైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వచ్చారో చెప్పిన మాట ప్రకారం వాటన్ని అధికారులందరినీ కూడా రాష్ట్ర సెక్రటరీతో పాటు ఇక్కడ కలెక్టర్ గారు ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించి వాళ్ళందరినీ కూడా అక్కడ భగత్ సింగ్ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పట్టాలని తీసేసి స్వచ్ఛందంగా మంచి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆదేశించడం జరిగింది. గత వారంలో అధికారులందరూ కూడా ప్రతి ఇంటికి క్షుణ్ణంగా పరిశీలించి పేరు పేరున రాసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే గోడ నిర్మాణం చేపట్టారో అది ఆగిపోతే దాన్ని తిరిగి పునః ప్రారంభిస్తున్నారు మంత్రి గారు. దాని ద్వారా ఇటు 53, 54 డివిజన్లకు వరదలకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండడం, పట్టాలు పంపిణీ త్వరగా అయిపోవడం, ఇవన్నీ చూస్తుంటే మంత్రి నారాయణ గారు 53, 50 డివిజన్లకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. 53, 50 డివిజన్లకి 2014 దాకా ఇప్పుడు దాకా ఒక్క సిమెంట్ రోడ్డు కూడా లేదు. ఈరోజు ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అవ్వడం జరిగింది. కాలువల నిర్మాణం కానీ, నెల్లూరు నుంచి కరెంట్ తీసుకురావడం కానీ, శ్మశానాల అభివృద్ధి కానీ ఏదైనా కూడా ఒక మంత్రి నారాయణ గారితో సాధ్యం. అది 53, 54 డివిజన్ ప్రజలు చేసుకున్నట్టు అదృష్టంగా భావిస్తూ మంచి అభివృద్ధి పనులు రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మంత్రి నారాయణ గారు అభినందిస్తూ సెలవు తీసుకుంటారు.
54 డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించిన దానికి అందరికీ సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు నారాయణ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే 2018లో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేశారు, 2019 తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ఆపేశారు. మళ్ళా నారాయణ సార్ మంత్రి అయిన తర్వాత ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. ఏదైతే ఈ పథకం ద్వారా ఈ వార్డులో 2 రూపాయలకే 20 లీటర్ల మన మంచినీటిని అందజేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా నారాయణ సార్ గురించి చెప్పుకుంటా పోతా ఉంటే ఈ వార్డులో 54 డివిజన్లో గత 2014, 2019లో జరిగిన అభివృద్ధి పనులు చూస్తూ ఉంటే కేవలం 53, 54 డివిజన్లోనే నాకు తెలిసింగా మన వెంకటేశ్వర ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద మన మాజీ రాష్ట్రపతి వర్యులు జాకీర్ హుసేన్ వారి విగ్రహంగా పెట్టడం కానీ, ఇక్కడ ఐలాండ్ తయారు చేయడం కానీ, అదేవిధంగా వెంకటేశ్వర పార్కు సార్ వల్ల సాధ్యమైంది. అదేవిధంగా వెంకటేశ్వరం నుంచి Janardhan Reddy colony, Janardhan Reddy colony Bhagat Singh link రోడ్లు కానీ, మన ప్యారలల్గా ఏదైతే సీసీ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ సారు గత హయాంలో జరిగిన ఈ అభివృద్ధి మొత్తం. అదేవిధంగా మన టిడ్కో అపార్ట్మెంట్లో సుమారుగా 150 అపార్ట్మెంట్లు ఉన్నాయి, సుమారు 4800 ప్లాట్స్ ఉన్నాయి. అన్నిటి కానీ మంచినీరు కానీ పారిశుద్ధ్యం కానీ సార్ వల్లే సాధ్యమవుతుంది. అదేవిధంగా సార్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మన ఇక్కడ ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతము, షాదీ మంజిల్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సారు 50 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన చాలా సంతోషకరం. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసుకుంటున్నానండి.
ఈరోజు మనం క్యాన్ కొనాలంటే 10 రూపాయలు. ఎందుకంటే నేను ఒక గృహిణిగా కూడా చెప్తున్నాను, మనం క్యాన్ కొనాలంటే 10 రూపాయలు. కానీ ఇక్కడ ఉండేది మనకు పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి తక్కువలో ఇవ్వాలనే ఆలోచనతో మన నారాయణ సార్ గారు 2 రూపాయలకే ఒక can water ఇవ్వడం చాలా సంతోషమైన విషయం అండి. అలాగే మన 54వ డివిజన్లో పార్కులు కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, టిడ్కో ఇళ్ళల్లో ఉన్న పార్కు చాలా వరకు పళ్ళైపోయినాయి. అలాగే ఈద్గా వెనకాల ఉన్న పార్కు, పారిగోడ కానివ్వండి,
Clean hygiene water.
ఇవన్నీ అభివృద్ధి చెందిందంటే అది నారాయణ సార్ గారి చలవే. అది వాళ్ళకి మా ప్రజల తరఫు, మా 54వ ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు సార్. సో మనం మన డివిజన్లో 54వ డివిజన్లో ఎన్టీఆర్ సుజలాం స్రవంతి ప్రోగ్రాంకి మన వార్డుకు వచ్చినందుకు నారాయణ సార్ గారికి, కమిషనర్ సార్కి.